RBN మీడియాకి స్వాగతం. నేను అమల్ రాజ్. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే రాష్ట్రంలో వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్డీఏ ప్రభుత్వం, ఆ యొక్క ప్రభుత్వానికి పార్టీల వైజ్గా ఎన్నెన్ని ఓట్లు వచ్చినాయి, వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మరీ ముఖ్యంగా మనం చూడాలంటే ఎన్డీఏ కూటమి ద్వారా వచ్చినటువంటి సీట్లు ఏ పార్టీకి ఏ విధంగా ఉన్నాయని చెప్తాను. ఇక్కడ తెలుగుదేశం వచ్చేసరికి నూట ముప్పై ఐదు సీట్లు, అంటే కూటమిలో ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి ఒక భారీ మెజార్టీ అనేది ప్రజలు చేకూర్చినట్లుగా కనిపిస్తూ ఉంది. నూట ముప్పై ఐదు అంటే జనసేన పార్టీతో సంబంధం లేకుండా కూడా వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసుకునే అవకాశం ఉంది. కానీ వాళ్ళు పవన్ పై పూర్తి నమ్మకం ఉంచిన చంద్రబాబు అనే హెడ్లైన్ మనం ఇక్కడ చూసాం. ఎందుకంటే నిన్న ఉప ముఖ్యమంత్రిగా అట్లాగే కొన్ని శాఖలకి మినిస్టర్గా ఆయన బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇంత మెజార్టీ వచ్చినప్పటికీ ఆ ఎన్డీఏ కూటమి పట్టుబడి చంద్రబాబు నాయుడు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరూ కూడా సమానంగా పరిపాలనా విషయాల్లో సమదృష్టితో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క శాఖలు ఒకరికొకరు కేటాయించుకున్నట్లుగా తెలుస్తుంది. అట్లాగే బీజేపీ పార్టీ నుంచి కూడా ఒక వ్యక్తిని మంత్రివర్గంలోకి తీసుకున్న సంగతి మనందరికీ తెలిసింది. ఇక్కడ మీరు చూడండి, తెలుగుదేశానికి నూట ముప్పై ఐదు సీట్లు, జనసేన పార్టీకి ఇరవై ఒకటి, బీజేపీకి ఎనిమిది, వైఎస్ఆర్సీపీ పార్టీకి పదకొండు. అంటే చాలామంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఈరోజు సోషల్ మీడియా వేదికగా అనేక రకాలైనటువంటి పోస్టులు, అనేక రకాలైనటువంటి అనుమానాలు, ఎవరైనా ఈ యొక్క పవన్ కళ్యాణ్ పోస్ట్ మేము పెట్టినా, చంద్రబాబు నాయుడు పోస్ట్ షేర్ చేసినా, లేదా వీళ్ళకి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి సంబంధించిన విషయాల్లో ఏదైనా షేర్ చేసినప్పుడు యాంటీగా కామెంట్ చేయడం అనేది సర్వసాధారణం. ఎందుకంటే మీకు ఆ రైట్ ఉంది, మీరు ఖచ్చితంగా ఆ యాంటీగా మీరు కామెంట్ చేయొచ్చు. అయితే ఇక్కడ విషయం నేను చెప్పాలనుకున్నది ఏంటంటే అసలు ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, మీరు ఎందుకని ఈ యొక్క విధి విధానాల్లో అంటే గెలుపుల్లో మీరు ఎందుకని ముందుకు రాలేదనే అంశాలు చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ చూస్తే కోటి యాభై మూడు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఓట్లు వచ్చినాయి తెలుగుదేశం పార్టీకి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోటి ముప్పై రెండు లక్షల ఎనభై నాలుగు వేల నూట ముప్పై నాలుగు ఓట్లు పడ్డాయి. అంటే వీటిలన్నీ రెండింటికి కూడా మధ్య వ్యత్యాసం ఎంత అంటే సుమారు ఒక ఇరవై లక్షలు, సుమారుగా చూస్తే ఒక ఇరవై లక్షలే, జస్ట్ ఇరవై లక్షల ఓట్ల తేడాతో ఇరవై లక్షల ఓట్ల తేడాతో టీడీపీ కైవసం చేసుకుంది, అంటే ఎన్డీఏ కూటమి. అది ఎలాగా అంటే ఇతరులకి ఎన్ని వచ్చినాయి అంటే ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఐదు ఓట్లు పడ్డాయి. అట్లాగే బీజేపీకి తొమ్మిది లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు, అంటే తొమ్మిది లక్ష తొమ్మిదిన్నర లక్షల ఓట్లు బీజేపీకి కూడా పడిన సందర్భాలు ఇక్కడ ఈ రాష్ట్రంలో. అసలు బీజేపీ పార్టీకి చాలా తక్కువ శాతం ఓట్లు పడతాయి వాళ్ళు విడిగా పోటీ చేస్తే. కానీ ఎన్డీఏ కూటమిని ప్రజలు అంగీకరించారా లేదా అని మనం తెలుసుకునే విషయం ఇదే. ఎందుకంటే బీజేపీకి ఖచ్చితంగా ఓట్లయితే రావు ఇంత శాతం, కానీ ఈరోజు బీజేపీకి ఇన్ని ఓట్లు వచ్చినాయి అంటే కూటమిని ప్రజలు అంగీకరించారు అనేది సుస్పష్టమైన విషయం. అలాగే కాంగ్రెస్ పార్టీ చూస్తే ఐదు లక్షల ఎనభై వేలు, వీళ్ళకు కూడా తక్కువ రాలే, ఐదు లక్షల ఎనభై వేల ఓట్లు ఆరు వందల పదమూడు ఓట్లు వచ్చినాయి. అలాగే నోటాకి మూడు లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఓట్లు నోటాకి. అంటే వీళ్ళెవరూ మాకు వద్దు, రాష్ట్ర పరిపాలన బాగోలేదు, అభ్యర్థులు వీళ్ళనైతే మేము ఇష్టపడము అన్న వాళ్ళు నోటాకేస్తారు. ఆ నోటాకేసిన వాళ్ళు మూడు లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల ఇరవై. అలాగే బిఎస్పీ చూసుకున్నట్లయితే రెండు లక్షల నాలుగు వేల అరవై ఓట్లు వచ్చినాయి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వైసీపీ కార్యకర్తలు లేదంటే తెలుగుదేశం కూటమి, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అందరూ కూడా మీడియా సంస్థలు ఉన్నది ఏంటంటే ప్రజలు మెజారిటీ ప్రజలు ఏదైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో దానికి అనుకూలంగా మీడియా సంస్థలు పనిచేయాలి. ఎందుకంటే ప్రజా సమస్యల్ని ఆ యొక్క ఏదైతే అధికారం చేపడతారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే క్రమం కాడ నుంచి, అలాగే ప్రజా అవసరాల కోసం కొన్ని సందర్భాల్లో పోరాటం చేసే వరకు కూడా మీడియా సంస్థలు పనిచేయాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు, కంగ్రాచులేషన్స్ అని చెప్పి మనం సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేస్తే మేమేదో పవన్ కళ్యాణ్ గారిని మాత్రమే ప్రమోట్ చేస్తున్నట్టు కొంతమంది కామెంట్స్ పెడతారు. అక్కడ పవన్ కళ్యాణ్ గారిని చూడడం కాదు, అక్కడ ఆయన ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి, మెజారిటీ ప్రజలు ఎన్నుకొని వాళ్ళని ఈయన్ని ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా, అలాగే పవన్ కళ్యాణ్ని ఉప ముఖ్యమంత్రిగా వాళ్ళు తీసుకెళ్లి పదవులు అప్పచెప్పినట్లు రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరి మీ అందరూ నమ్ముతారు, మనందరం నమ్ముతామో, ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారం మెజారిటీ మెజారిటీ ఎవరైతే సాధిస్తారో ప్రజాక్షేత్రంలో, ప్రజాస్వామ్యంలో వాళ్ళకు మనందరం కట్టుబడి ఉండాల్సిన బాధ్యత ఉంది. ఎట్ the same time వాళ్ళ పరిపాలనా విధానం చూసి ఆ తర్వాత అపోజ్ చేయాల్సిన అవసరం. అపోజ్ ఎందుకు చేస్తాం? ఒకవేళ వాళ్ళ విధి విధానాలు బాగోనప్పుడు, వాళ్ళ ప్రజలకు హాని కలిగించే విషయాలు చేస్తున్నప్పుడు, అవినీతికి పాల్పడినప్పుడు, ప్రజలకి న్యాయం జరిగినప్పుడు మనకి వాక్ స్వాతంత్ర హక్కు ఉంది. ఎందుకంటే మనం మాట్లాడే హక్కు మనకి రాజ్యాంగం కల్పించింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని అప్పుడు మనం ఫైట్ చేయాలి వీళ్ళ మీద. అంతేగాని వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసిందే పది రోజులు పట్టుమని పది రోజులు అవరా. నిన్న ఈయన ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు, ఈయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఇంకా ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళి ఇంకా కనీసం ప్రమాణ స్వీకారం కూడా చెయ్యని పరిస్థితి. అప్పుడే కొంతమంది కంగారు పడిపోయి వాళ్ళని విమర్శించడం, మీరైతే చేసేస్తారా, మీరైతే చేయరా.
గతంలో ఐదు సంవత్సరాల పాలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అప్పచెప్పారు. అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలు లేరు, ఓటర్లు లేరని నేను అంటలే. కోటి ముప్పై రెండు లక్షలు మీ వైపు కూడా ఉన్నారు. కానీ గెలుపు గెలు గెలుపొందిన వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇక్కడ రాష్ట్రంలో లభిస్తా ఉంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలే. పదకొండు సీట్లు, పద్దెనిమిది, కనీసం పద్దెనిమిది సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తాయి. ఆ క్రమంలో జనసేన పార్టీ ఏదైతే ఉందో దానికి ప్రతిపక్ష హోదా దక్కింది. ఎందుకంటే ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు వాళ్ళు సంపాదించారు. అలాగే బీజేపీ కూడా ఎనిమిది సీట్లు, పదికి ఎనిమిది గెలిచిన సందర్భం. అంటే ఎన్డీఏ కూటమిని ప్రజలు పూర్తిగా అంగీకరించారనేది ఈ యొక్క ఓట్ల ద్వారా మనకు తెలుస్తా ఉంది. కాబట్టి చాలా మంది చాలా విషయాల్లో మన యొక్క ఇంకొక మరొక విషయం ఏంటంటే సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు కొన్ని జరుగుతాయి. ఎందుకంటే ఈ పార్టీ మా పార్టీ కాదు కాబట్టి మాకు సంబంధం లేదు, అలా కొంతమంది యువతను తయారు చేస్తున్నారు. అది చాలా తప్పు. ఎందుకంటే ఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడినా ఈయన ముఖ్యమంత్రిగా గత ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు సారీ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు పూర్తిగా రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల సుమారు ఐదు కోట్ల ప్రజలకే ముఖ్యమంత్రి ఆయన. అంతేగాని తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకి ముఖ్యమంత్రి కాదు అంటాక లేదు కదా. ఆయన ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తాడో అది ఖచ్చితంగా జరగాల్సిందే. అలాగే ఇప్పుడు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే. వీళ్ళు ఏది అనుకుంటే అది చేయాలి, అది కూడా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా చేయాల్సిన అవసరం. అంటే వీళ్ళందరికీ ముఖ్యమంత్రి, ఈయన అందరికీ ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి. మీకు నచ్చలేదనో ఒకరిద్దరికి నచ్చలేదనే విద్వేషపూరితమైనటువంటి వాక్యాలు పెడుతూ కామెంట్లు పెడుతూ మిగిలిన వాళ్ళని చెడగొట్టే అంశాలు కొంతమంది చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జీవితాంతం అలానే ఉంటారు. ప్రతి మనిషికి నాలుగు ఎన్నికలు తీసుకుందాం, నాలుగైదులు ఇరవై సంవత్సరాలు ఫర్ ఎగ్జాంపుల్, ఐదు సంవత్సరాలు ఒకసారి ఎన్నికలు వస్తాయి. అంటే మీ జీవితంలో ఒక ఇరవై సంవత్సరాల వయసు వచ్చినటువంటి వ్యక్తికి ఇంకొక నాలుగు ఎన్నికలు చూశాడంటే అతని వయసు ఇంకొక ఇరవై సంవత్సరాలు అయిపోతుంది, అంటే నలభై దాటిపోతున్నాడు. ఈ లోపు నువ్వు చంద్రబాబు నాయుడు మీద లేదా పవన్ కళ్యాణ్ మీద లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద పగ పెంచుకుంటే నీ అభివృద్ధి సాధించేది ఎప్పుడు? ఇటువంటి అంశాలు యువత బాగా అర్థం చేసుకుని మీ యొక్క అభివృద్ధి కోసం పోరాడుతూ ఎట్ the same time ప్రజా ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఏదైనా నడిచినట్లయితే దాన్ని ఖండించమని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.